హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టేస్టీగా సింపుల్గా నా స్టైల్లో గుత్తి వంకాయ కర్రీని ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఈ గుత్తి వంకాయ అనేది ప్రాంతాన్ని బట్టి చేసే పద్ధతి, చేసే విధానం మారుతూ ఉంటాయి. బట్ మా స్టైల్లో నాకు మా అమ్మ నేర్పించిన విధంగా ఉంటుంది ఈ కర్రీ అనేది. చాలా బాగుంటుందండి. అంతే సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి, పరోటాలోకి ఇలా దేనిలోకైనా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా అందరికీ నచ్చుతుంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Let's start our video. ముందుగా ఒక నిమ్మ నిమ్మ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. అలానే ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా నానబెట్టుకోవాలి వేడి నీళ్ళల్లో. ఇలా ఈ రెండింటిని నానబెట్టుకుని పక్కన ఉంచేసుకోండి. తర్వాత రెండు స్పూన్ల పల్లీల్ని ఇలాగ వేయించి పొట్టు తీసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. రెండు స్పూన్ల నువ్వులను కూడా ఫ్రై చేసుకొని వేయించి పక్కన ఉంచేసుకోవాలి. అలానే ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు, రెండు స్పూన్ల ధనియాలను కూడా వేయించి పక్కన ఉంచేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎలానో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించిన వాటన్నిటినీ కూడా వేసుకోవాలి. ముందుగా పల్లీలు, ధనియాలు, అలానే నువ్వులు, జీడిపప్పు, రెండించుల అల్లము. అల్లం అలానే కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ అల్లం వేసిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మీడియం సైజు ఉండే టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగ సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అలానే మనం ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. వీటన్నిటినీ కూడా ఒక చిన్న కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా ఒక ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచేసుకోండి ఇలాగా. తర్వాత వంకాయల్ని చూద్దామండి. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయల్ని తీసుకున్నాను. పావు కేజీకి ఒక యాభై గ్రాములు ఎక్స్ట్రా ఉన్నాయండి. వీటిని శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డ మీద వీటిని పొడిగుడ్డ మీద ఆరబెట్టుకొని తీసుకున్నానండి. ఇలా ఈ వంకాయలన్నింటినీ కూడా శుభ్రంగా కడుక్కొని తీసుకున్న వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి నాలుగు పలకలుగా. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నింటిలోకి ఉప్పు అనేది పెట్టుకోవాలండి మధ్యలోకి.
ఇలా ఈ విధంగా అన్ని వంకాయల్లోకి ఉప్పును అనేది ఇలా పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిలో మూడు స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఈ కర్రీకి నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె వేడెక్కినాక అందులోకి మనం కట్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఇలాగ తిప్పుకుంటూ ఉంటే వంకాయలు అనేది రంగు మారుతాయి. ఇలా ఈ స్టేజ్లో వచ్చిన వంకాయని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మళ్ళీ తర్వాత అదే నూనెలోకి పోపు దినుసులు తీసుకోవాలండి. అన్నీ కలిపి ఒక స్పూన్ తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలానే మినప్పప్పు ఇవన్నీ కూడా ఇలా వేగిన తర్వాత అందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని తీసుకోవాలి, పేస్ట్ అనేది. ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసిన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా కలుపుతూనే ఉండాలండి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలండి. ఎందుకంటే మనం టమోటాని అలానే ఉల్లిపాయని పచ్చివానే తీసుకున్నాం కాబట్టి బాగా వేగాలండి. ఇలాగా ఈ పేస్ట్లో నుంచి ఆయిల్ సపరేట్ అవ్వగానే దానిలోకి మనం ముందు మనకి తగినంత ఉప్పు తీసుకోవాలండి. నేను ఒక స్పూన్ ఉప్పు అనేది వేస్తున్నాను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక ఐదారు జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి, అలానే మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండులో నుంచి వీలైనంత వరకు కూడా రసాన్ని తీసుకోవాలండి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా చింతపండు రసం పోసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. ఇలా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్న చింతపండు రసంలో నుంచి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయని కూడా వేసుకోవాలండి. ఇలా వంకాయని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు నీళ్ళని తీసుకోవాలండి. ఇలా నీళ్ళని పోసి మనం ఈ టైంలోనే కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను ఎండుమిర్చి అనేది చాలా తక్కువగా తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఈ కారం వేసిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఈ పొడి అనేది బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి.
ఇలా మూత తీసి రెండు నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ అనేది ఇలా ఫ్లోట్ అయి ఉంటుంది. కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అవుతుంది అయిందండి. ఈ టైంలోనే మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే వంకాయ మసాలా కర్రీ రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.